వెల్లుల్లిపాయ అన్నం ఇది చాలామందికి తెలియకపోవచ్చు. ఇది చాలా చాలా రుచికరమైన రెసిపీ అనమాట. ఒంటికి కూడా చాలా మంచిదనమాట. ఇది ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా వెల్లుల్లిపాయలు తొక్కులు తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీరు ఎన్ని తినగలిగితే అన్నీ అనమాట. ఇప్పుడు రైస్ అంతా త్రీ బై ఫోర్త్ ఉడికాక రైస్ని ఒక లేయర్ లాగా పక్కకు తీసుకొని మనం తీసుకున్న వెల్లుల్లిపాయలన్నీ వేసేసి ఆ ఒక లేయర్లో వేసి ఇప్పుడు రైస్తో కప్పేయాలన్నమాట. త్రీ బై ఫోర్త్ ఉడికింది కదా, ఇప్పుడు ఫైనల్గా ఉడికించుకోవాలి కదండి. ఇంకా వన్ వన్ ఫోర్త్ ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా అంతా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం ఎక్కడైతే వెల్లుల్లిపాయలు తీసుకున్నామో ఆ వెల్లుల్లిపాయ అన్నం అంతా ఆ ప్లేట్లోకి తీసుకొని ఉప్పు కారం నెయ్యి వేసుకుని తినండి, అమృతంలా ఉంటుంది అసలు. చూసారా, వెల్లుల్లిపాయలు ఉడకవని చాలామంది అనుకోవచ్చు, చూసారా చక్కగా ఉడికిపోతాయి. ఇది విడిగా వండుకునే వాళ్ళకి మాత్రమే పాసిబిలిటీ అండి, కుక్కర్లో పెట్టుకునే వాళ్ళకి మాత్రం పాసిబిలిటీ ఉండదు. వాళ్ళు మాత్రం నేతిలో వేయించుకొని ఉప్పు కారం నెయ్యి వేసుకుని తినండి, వాళ్ళకి అది బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే please subscribe my channel, supporting.